నర్సరీ అంటే వారు మోగిపోతుంది. మరి అటువంటి సత్యదేవ నర్సరీ గారు దాని యొక్క చైర్మన్, మరి మూల స్తంభమైనటువంటి ప్రొపరేటర్ గారు మన మధ్యన ఉన్నారు. వారి చేతుల మీదుగా వారు జబర్దస్త్ ఆది గారికి ఒక చక్కని ప్లాంట్ వారి నర్సరీ నుంచి తీసుకొచ్చారు. మరి వారి చేతుల మీదుగా సార్ ప్లీజ్
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ.
ఎందుకంటే రండి ఇటు రండి సార్, ఇటు రండి. మరి ఇప్పుడు వారి చేతుల మీదుగా చంటి గారు మీరు కూడా ముందుకు రావాలి. చంటి గారు వారి చేతుల మీదుగా ఆది గారికి ఒక ప్లాంట్ అందజేయడం జరుగుతుంది. ఓ ఒకసారి వేసుకోండి గట్టిగా. ఎందుకంటే కింద నుంచి ఎలా ఎదిగి పెద్ద వృక్షంగా ఇండస్ట్రీలో ఒక స్థానాన్ని సంపాదించారు ఆది గారు. అటువంటి మొక్క నుంచి వారు ఎదిగారని గుర్తుగా మొక్క ఇవ్వడం చాలా సంతోషం. వారి మనందరికీ సుపరిచితులు. సత్యదేవ్ నర్సరీ మనందరికీ తెలుసు. మీ ఇంట్లో పచ్చని మొక్కలు ఉండాలంటే, చక్కని ఆరోగ్యం ఉండాలంటే ఆక్సిజన్ ప్లాంట్స్ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి. ఖచ్చితంగా వెళ్ళండి, సంప్రదించండి, ఖచ్చితంగా దొరుకుతుంది. ఒకసారి చంటి పై చంటి పై. అందరూ ఉత్సాహంగా ఉన్నారా? ఏమన్నా డల్లయ్యారా? ప్రోగ్రాం చేద్దామా? చేద్దామా? ఈ సమయంలో మన సత్యదేవ నర్సరీ యాజమాన్యం గారిని ఒక 2 నిమిషాలు మన యొక్క ఈవెంట్ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
Good evening everybody. ఈరోజు ఈ సాయంకాల సమయంలో ఇంత మంచి ప్రోగ్రాన్ని చూడడానికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ రాజుభాయ్ ఈవెంట్స్ వారు, మన చంటిబాబు అంతా కలిసి ఇంత కష్టపడి ఈ బిగ్గెస్ట్ షో, పెద్ద షో జరిపించడం చాలా ఆనందదాయకం. అయితే ఈ rajahmundry ప్రజలంతా చూసేలాగా, సంతోషించేలాగా ప్రతి నెల కానీ ప్రతి 2 నెలల కానీ ఒకసారి పెడితే ఈ ప్రోగ్రాం చాలా బాగుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మరియు రేపు విజయవాడ వెళ్ళబోయే ప్రోగ్రాంకి మా కడియం నర్సరీ అసోసియేషన్ తరఫున మా సేవత కూడా మేము ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
నిజంగా చాలా సంతోషం. మంచి మనసున్న మహారాజు అంటే నిజంగా చెప్తున్నాను, మన పక్కన ఉన్న వాళ్ళు బాగుపడితే వాటి రోజుల్లో పక్కన ఊరికి కష్టం వస్తే నేను ఉన్నాము అని చెప్పేసి నర్సరీ మొత్తం యూనియన్ తరపు నుంచి వారు సహకారం అందిస్తారు, వారు మాట ఇచ్చారు. మరి చాలా సంతోషం. వారందరికీ మనం ఒకసారి కరచాల ధ్వనులతో వారిని అభినందిద్దాం. మేము ఇవ్వలేకపోతున్నాం బాధతో మీ దగ్గరకు వచ్చినంత కూడా మీరు ఇవ్వచ్చు ఈవెంట్ తరపున.